కాంగ్రెస్ ఎన్నికల సమావేశానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హాజరయ్యారు. ఇల్లందులో కాంగ్రెస్ మీటింగ్ లో తెల్లం వెంకట్రావు హాజరయ్యారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, ప్రచారంపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. కొద్ది రోజులుగా తెల్లం కాంగ్రెస్ లో చేరతారని ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారానికి బలం చేకూర్చేలా ఆయన ఈ సమావేశానికి హాజరయ్యారు. గడిచిన నెలలో మణుగూరు కాంగ్రెస్ సభలోనూ పాల్గొన్నారు తెల్లం వెంకట్రావు. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారాయన. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ కు షాక్, కాంగ్రెస్ లో జోష్ పెరిగినట్టు కనిపిస్తుంది. 10 స్థానాలకు 8 కాంగ్రెస్, 1 సిపిఐ గెలుపు అనివార్యంగా కనిపిస్తుంది. అయితే భద్రాచలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గెలుపు. ఇటీవలే బీఆర్ఎస్ కార్యక్రమాలకు ఆయన దూరంగా ఉన్నారు. తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ లో చేరడం ఖాయమంటున్నారు పార్టీ వర్గాలు. అయితే కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది ఈ విషయంపై. తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపడంతో అధికార పార్టీ ఖాతాలో ఉమ్మడి ఖమ్మం జిల్లా చేరుతున్నట్టు క్లియర్ గా కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, ఇల్లందు కాంగ్రెస్ మీటింగ్ లో తెల్లం వెంకట్రావు పాల్గొనడం దాదాపు ఇంకా ఆయన పార్టీలో చేరినట్టు భావించొచ్చా?
భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు దాదాపుగా కాంగ్రెస్ లో చేరినట్టే అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. గత కొద్ది రోజులుగా ఆయన పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. కాంగ్రెస్ కార్యక్రమాలకు హాజరు కావడం చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి మణుగూరులో ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ సమీక్ష సమావేశాలు కానీ కేడర్ మీటింగ్ ఏ సమావేశాలకు కూడా ఆయన హాజరు కావటం లేదు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఇల్లెందులో మహబూబాబాద్ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సమావేశానికి ఈ పార్లమెంట్ ఎన్నికలకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుంది. దీనికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు రావటం చర్చనీయాంశంగా మారింది. దాదాపు ఆయన కాంగ్రెస్ లో చేరినట్టే ఖాయం అవుతుంది. త్వరలోనే ముహూర్తం సిద్ధం చేసుకుంటున్నారని ఒక చర్చ అయితే జరుగుతుంది. అదే జరిగితే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10కి 10 స్థానాలు కాంగ్రెస్ ఖాతాలో పడినట్టే క్లీన్ స్వీప్ చేసినట్లుగా భావించాల్సి ఉంటుంది.
Right, thank you Narayana.